ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది Suman TV.
Clear cut W H O definition ఉంది షుగర్ సంబంధించి. నార్మల్ ఫాస్టింగ్ షుగర్ అంటే ఏమి తినకుంటే మార్నింగ్ ఇచ్చేది sugar levels less than hundred milligram per decilitre ఉండాలి. ఎవరికైతే వన్ ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ వచ్చిందో వాళ్ళకి డయాబెటీస్ వచ్చినట్టు. అలానే తిన్న తర్వాతది షుగర్స్ అంటే మీరు టిఫిన్ చేశారు లేదా లంచ్ చేశారు, ఆ తర్వాత టూ అవర్స్ తర్వాత అది షుగర్ లెవెల్స్ నార్మల్ వ్యక్తికి లెస్ దెన్ వన్ ఫార్టీ ఉంటుంది. ఎవరికైతే టూ హండ్రెడ్ దాటిందో వాళ్ళకి షుగర్ వచ్చినట్టు. థర్డ్ క్రైటీరియా ఏంటి? ఎవరికైతే హెచ్బిఏవన్సి అంటే three month the sugar average levels more than six point five వచ్చిందో వాళ్ళకి షుగర్ వచ్చినట్టు. Normal H B A one C levels five point seven కంటే తక్కువ ఉంటుంది. సో ఇన్ బిట్వీన్ స్టేజ్ కూడా డయాబెటీస్ వాళ్ళకి ఉంటుంది. ఎట్లా అంటే ఎవరికి ఫాస్టింగ్ షుగర్ హండ్రెడ్ ఉంది కానీ వన్ ట్వంటీ ఫైవ్ కంటే తక్కువ, ఎవరికి post meal sugars one forty కంటే ఎక్కువ ఉంది కానీ టూ హండ్రెడ్ కంటే తక్కువ, లేదు ఎవరికైతే హెచ్బిఏవన్సి ఫైవ్ పాయింట్ సెవెన్ కంటే ఎక్కువ ఉంది కానీ సిక్స్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువ అంటే వాళ్ళకి ప్రీ డయాబెటీస్ అని అంటాం. కానీ ప్రాబ్లం ఏంటంటే అందరికీ ప్రీ డయాబెటీస్ అంటే ఏం లేదు, ఏం కాదు, ఇప్పుడు షుగర్ రాలేదు అని అర్థం. అది కాదండి. ప్రీ డయాబెటీస్ వాళ్ళకి కూడా హార్ట్కి, కిడ్నీ, లివర్, బ్రెయిన్కి సేమ్ ఎట్లా డయాబెటీస్ వాళ్ళకి ఎఫెక్ట్ వచ్చిందో అట్లనే వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ఎనీ అబ్నార్మాలిటీ మీకు వచ్చిందంటే ఇమీడియట్ గా మీ డాక్టర్ గారికి మీరు కన్సల్ట్ అవ్వాలి. డయాబెటీస్ తో సంబంధించి లైఫ్ స్టైల్ కి మనం టూ డిఫరెంట్ పార్ట్స్ లో డివైడ్ చేస్తాం. ఒకటేమో మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్, ఒకటేమో non modifiable risk factors. Non modifiable risk factors అంటే ఏ రిస్క్ ఫ్యాక్టర్ మన చేతిలో లేదు అది. ఎట్లా అని ఏజ్ మనము వయస్సుకి మార్చలేము, జెండర్ మనం మేల్ ఫీమేల్కి చేంజ్ చేయలేము, అండ్ జెనెటిక్స్ ఏదైతే వంశపరంగా మన జీన్స్లో ఆ చేంజెస్ వచ్చిందో మనం ఏం చేయలేము. కానీ six or seven different types life style changes మన చేతిలో ఉంటుంది. ఫస్ట్ రెగ్యులర్గా మెడిసిన్ తీసుకోవడం. చాలాసార్లు చూసాం, పేషెంట్ మంచిగా కంట్రోల్లో ఉంటారు, కరెక్ట్గా మెడిసిన్ తీసుకుంటా ఉంటారు. సడన్ గా ఒక రోజు ఆయనకి ఏమనిపిస్తుందంటే ఎన్ని రోజుల నుంచి ఉదయం మెడిసిన్ తీసుకుంటున్నాను కదా, సరే నేను బంద్ చేసి చూస్తాను షుగర్స్ ఎట్లా ఉంటుంది అనేసి టోటల్ బంద్ చేయడం, సడన్ గా షుగర్ పెరగడం అండ్ పేషెంట్ ఏదో ఒకటి కాంప్లికేషన్తో రావడం. దయచేసేసి ఎప్పుడు మీ టాబ్లెట్స్ లేదా ఎనీ చేంజ్ వచ్చిందంటే ఆ టాబ్లెట్ వచ్చిందనేసి మెడిసినే బంద్ చేసేసి లేదా మెడిసిన్ డోస్ తగ్గించి చెక్ చేయడం అలా చేయకండి. మీ డాక్టర్తో సలహా లేకుంటే ఎనీ మెడిసిన్కి మీరు ఏం చేంజ్ చేయకండి. సో షుగర్స్ కంట్రోల్ కోసం రెగ్యులర్గా మెడిసిన్ తీసుకోవడం, రెగ్యులర్గా చెక్ చేయడం, షుగర్ ఒక మెడిసిన్ తీసుకుంటే ఎంతవరకు వస్తుంది అది కూడా మనకు తెలిసిపోవాలి కదా. సో ఒక మెడిసిన్ మీరు రెగ్యులర్గా వాడుతున్నారు, ఆ మెడిసిన్ మీకు పనిచేస్తుందా లేదా అనేసి రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. స్టేబుల్ వాళ్ళకి మనం త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్లో షుగర్ టెస్ట్ చేయమని అంటాం. ఎవరికైతే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేదు, ఒక్కొక్కసారి ఫైవ్ డేస్లో, ఒక్కొక్కసారి సెవెన్ డేస్కి కూడా రమ్మని అంటాం. సో మీ డాక్టర్ మీకు ఎప్పుడు ఎప్పుడు రమ్మని అంటే ఆ టైం షుగర్ టెస్ట్ చేసేసి ఆయన దగ్గర వెళ్ళడమే బెస్ట్. నెక్స్ట్ ఉంటుంది అడిక్షన్స్. ఎనీ స్మోకింగ్ ఉంటే, ఎనీ ఆల్కహాల్ ఉంటే దయచేసి పూర్తిగా బంద్ చేయించండి. ఎందుకంటే ఆల్కహాల్ వాళ్ళతో ఎలాగో షుగర్తో లివర్కి మార్పు వస్తుంది, ఆల్కహాల్ తాగే వాళ్ళకి షుగర్తో లివర్ పాడే అవకాశం చాలా ఎక్కువ అయిపోతుంది. అట్లనే షుగర్స్తో ఒకటే అవయవాలు మిగులుతుంది, ఏది? లంగ్స్. అది కూడా మీరు స్మోకింగ్ చేసేసి లంగ్కి పాడేస్తారు. So no smoking, no alcohol, not even a single cigarette, not even a small peg. Next ఉంటుంది physical health. Minimum forty five minutes daily మీకు ఫిజికల్ యాక్టివిటీ కోసం ఉండాలి. ఆ ఫిజికల్ యాక్టివిటీ నార్మలీ అందరు ఏం చేస్తారని నేను వాకింగ్ చేస్తున్నాను కదా అని అంటారు. ఐడియల్గా వాకింగ్ ఒకటే కాదు, మీరు ఫిజికల్ యాక్టివిటీ అంటే మోడరేట్ ఇంటెన్సిటీ ఫిజికల్ యాక్టివిటీ చేయించాలి. ఎట్లా అంటే ఫిఫ్టీన్ మినిట్స్ వార్మప్ చేసేసి next fifteen minutes something like running, jogging, jumping, skipping, swimming, cycling, physical sport activity అలానే చేయించండి. నెక్స్ట్ ఉంటుంది మెంటల్ హెల్త్. మైండ్ ఆందోళనలో ఉంటే, మైండ్ ఎక్కువ థాట్స్లో ఉంటే, యాంగ్జైటీలో ఉంటే, లేదా యాంగర్ నెగిటివ్ థాట్స్లో ఉంటే బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ లెవెల్స్ పెరుగుతుంది. స్ట్రెస్ హార్మోన్స్ లెవెల్స్ పెరిగిందంటే ఖచ్చితంగా మీ షుగర్ లెవెల్స్, మీ బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ పెరిగే అవకాశం. Next and most important is sleep అండి. స్లీప్ హెల్త్ అంటే minimum seven to eight hours per day uninterrupted sleep కావాలి. అది కూడా నైట్ ట్వెల్వ్ వన్ పడుకొని మార్నింగ్ సెవెన్ ఎయిట్కి లేవడం కాదు, కరెక్ట్గా నైన్ టెన్ ఓ క్లాక్ పడుకొని మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ లేవడం is the right amount of sleep, right timing of sleep కూడా. స్లీప్ టైంలో బాడీ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ అవ్వదు. స్లీప్ టైమింగ్లో బాడీ రిపేర్ మోడ్కి వెళ్తుంది. నా డే అంతా మీరు మీ బాడీకి యూస్ చేశారనుకోండి, ఆ బాడీకి నెక్స్ట్ డే కోసం కరెక్ట్గా మనం కేర్ చేయాలంటే స్లీప్ చాలా ఇంపార్టెంట్. సో మైండ్ కరెక్ట్గా లేకపోతే, బాడీ పెయిన్లో ఉంటే, లేదంటే షుగర్స్ కంట్రోల్ లేకుంటే మీ స్లీప్ కూడా కరెక్ట్గా ఉండదు.